శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ప్రజా ఉపయోగకరమైన వీడియోలు కనుక మీరిచ్చే లైకుల వలన అనేక మందికి చేరుతుందని నేను మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుతున్నాను. ఈ వీడియోలో శుచిముద్ర చెప్పబోతున్నానండి. శుచి పేరులోనే ఎంత అర్థం ఉందో చూడండి. శారీరకంగా లోపలి అవయవాల్ని, బయట అంగాల్ని కూడా పరిశుభ్రంగా ఉంచుతుంది ఈ ముద్ర. ఈ ముద్ర ప్రాధాన్యత ఏమిటి అంటే జీర్ణశక్తిని పెంపొందింపజేసి మన ప్రేగులలో ఉన్న మలినాన్నంతా తొలగించి ఎన్నో సంవత్సరాలుగా పేగులలో పాకురు పట్టి అట్టగట్టి మనం తీసుకునే ఆహారంలో నలభై శాతం కూడా శరీరానికి ఆ యొక్క పౌష్టికాహారాన్ని అందకుండా చేసే ఆ మలినాన్ని పూర్తిగా నిర్మూలించి నూటికి నూరు శాతం మనం తీసుకునే ఆహారాన్ని, ఆహారంలోని పోషకాల్ని మన శరీరానికి అందిస్తుంది ఈ శుచిముద్ర. ఈ ముద్ర వలన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, అల్సర్లు కానీ, అజీర్తి కానీ దరి చేరవు. పొట్ట సక్రమంగా ఉంటే శరీరం అంతా సక్రమంగా ఉంటుందండి. మన ప్రతి రోగం కూడా పొట్టలోనే ప్రారంభమవుతుంది. అక్కడ నుంచే వివిధ అంగాలకి ప్రయాణం చేస్తుంది. ప్రారంభం పొట్టలోనే. ముందు వేడి పుట్టి ఆ వేడి నుంచి ఇవన్నీ కూడా తయారవుతాయి. వాటినన్నిటిని కూడా సమత్వం చేస్తుంది ఈ శుచిముద్ర. మలినాన్నంతా ఎప్పుడైతే శుభ్రం చేస్తుందో అంత సవ్యంగా వాటి పని అవి చేసుకొని వెళ్ళిపోతాయి. మనం తీసుకునే ఆహారాన్ని మనం అరిగిస్తున్నామా? మనం తీసుకునే ఆహారం పచనమయ్యి మొదట రసంగా మారుతుంది. ఆ రసం రక్తంగా మారుతుంది. ఆ రక్తం మాంసంగా మారుతుంది. ఆ మాంసం క్రొవ్వుగా మారుతుంది. ఆ క్రొవ్వు ఎముకగా మారుతుంది. ఆ ఎముక మజ్జగా మారుతుంది. ఆ మజ్జ శుక్లంగా మారుతుంది. ఆ శుక్లమే తేజస్సుగా మారుతుంది. ఆ తేజస్సే శక్తి. మనం తీసుకునే ఆహారం ఇన్ని రకాల మార్పులు జరగడానికి మన ప్రమేయం ఏమీ లేదు.
కానీ శరీరంలో ఉన్న లోపలి భాగాలని సక్రమంగా ఉంచితే, పరిశుభ్రంగా ఉంచితే వాటి పని అవి సక్రమంగా చేసుకుంటూ పోతాయి. మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. కేవలం వాటి కోసమే మహర్షులు మనకి ఈ ముద్రల్ని అందించారు యోగ ప్రక్రియలో. ఇవన్నీ కూడా యోగ ముద్రలే. మన దేశం కంటే కూడా చైనీయులు ఎక్కువగా ఈ ముద్రలను వాడతారనేది వినికిడి. అందుకే వాళ్ళు డెబ్బై ఏళ్ళ వయసు, ఎనభై ఏళ్ళ వయసు కూడా వాళ్ళు శక్తివంతంగా ఉంటారు ముద్రల కారణంగా. వాళ్ళు అందరూ కూడా దీన్ని సాధన చేస్తారు. యోగంలోనే సర్వం ఉంది. ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ. ఆరోగ్యమే కదా మహాభాగ్యం. అది యోగా వల్ల సిద్ధిస్తుంది. మనశ్శాంతి యోగం వల్ల సిద్ధిస్తుంది. మన సస్వరూపాన్ని తెలుసుకోవడం యోగం వల్ల మాత్రమే సిద్ధిస్తుంది. అటువంటి యోగ సాధన అందరూ చేయాలని అందరినీ ప్రాధేయపూర్వకంగా వేడుకుంటున్నాను. ఇంకా ముద్రలోకి వెళ్దామండి. ఈ ముద్ర వజ్రాసనంలో చేయాలండి. ఇప్పుడు నేను పద్మాసనంలో కూర్చున్నాను. పద్మాసనం కూడా శరీరంలో ఉన్న మన ప్రతి భాగాన్ని కూడా సమత్వ స్థితిలో ఉంచుతుంది ఈ పద్మాసనం. పద్మాసనం చాలా శ్రేష్టమైనది. యోగులంతా కూడా, మన దేవతామూర్తులు కూడా చూడండి, పద్మాసనంలోనే మనకు చూపిస్తారు కూర్చుంటే. యోగులందరూ కూడా పద్మాసనంలోనే కూర్చునేవారు. ఋషులంతా పద్మాసనంలోనే కూర్చునేవారు. వారి తపస్సాధనంతా కూడా పద్మాసనంలోనే జరిగేది. ఈ ఆసనాలు కూడా ప్రత్యేకమైన నాలుగు ఆసనాలు ఉన్నాయి, అవి చెప్తానండి కొంత సమయం తర్వాత. ప్రధానమైనది పద్మాసనం, రెండవది వజ్రాసనం, మూడవది సిద్ధాసనం. ఈ మూడు పేరుకు తగ్గవి. శరీరం పద్మలా ఉంచుతుంది పద్మాసనం, శరీరాన్ని వజ్రకాయం చేస్తుంది వజ్రాసనం, మనకి కావాల్సింది సిద్ధింపజేస్తుంది సిద్ధాసనం. వీటి సాధన కోసం, ప్రాణాయామ సాధనం కోసం పశ్చిమోత్తాసనం అని ఒకటి ఉంటుందండి. ఈ నాలుగు ఆసనాలు మనిషి జీవితంలో చేస్తే చాలండి, సకల ఆసనాలు వేసినట్టే. వీటిని అలవాటు చేసుకొని దేనికి ఏ సమయంలో ఏది వాడాలో అది వాడితే పరిపూర్ణ ఆరోగ్యవంతుడు, వజ్రకాయుడు, సన్నగా ఉన్నా దృఢంగా ఉంటాడు, వజ్రంలా ఉంటాడు, ఉక్కులా ఉంటాడు. అతని ప్రతి ప్రతి అంగం కూడా బలిష్టంగా ఉంటుంది. బలిష్టం వేరు, బండగా ఉండడం వేరు.
దయచేసి గమనించండి. వజ్రాసనాన్ని ముందుగా మీకు చెప్తున్నాను. వజ్రాసనం చేసే అలవాటు చేసుకునే వాళ్ళు ముందుగా ఒక మెత్తని టర్కీ టవల్ అండి. ఈ టర్కీ టవల్ని జాగ్రత్తగా వాడండి, ఎందుకంటే ఇది అవసరం. దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. మీకు కొంచెం వెడల్పు ఉంటుంది కాబట్టి నేను చూడండి దీన్ని మూడు మడతలుగా వేస్తున్నాను. ఇలా గుండ్రంగా ఫోల్డ్ చేయండి. గుండ్రంగా చేశారు కదా, దీన్ని పెట్టుకోండి. పెట్టుకొని ఈ బటన్ వేళ్ళని రెండుని ఇలా తాకించండి. పాదాలను వి షేప్ వచ్చేటట్టు పెట్టండి. పెట్టి ఈ కుతుకుంది కదా, ఈ జాయింట్, ఇక్కడికి ఈ మనం పెట్టుకునే టవల్ వచ్చేటట్టు పెట్టండి. పెట్టి కూర్చోండి. ఆ వి షేప్లో ఈ తుంటిని కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి వెన్నుని నిటారుగా, మనం కూర్చొని అవసరంలా, కూర్చోగానే వెన్ను నిటారుగా అయిపోతుంది. ఇలా కూర్చోండి. ఈ జాయింట్లో ఈ ఇది ఈ మెత్తని టవల్ పెట్టడం వల్ల మీ కాళ్ళకు ఒత్తిడి ఉండదు. మీరు అలవాటు అయ్యే వరకు, ఈ వజ్రాసనాన్ని పూర్తిగా అలవాటు చేసుకునే వరకు దీన్ని హెల్ప్గా తీసుకోండి. ఇది అయిపోయిన తర్వాత వజ్రాసనంలో కూర్చునేటప్పుడు ఇలా చూశారు కదా, దీన్ని ఇంత గ్యాప్ రావాలి. ఈ రెండు ముడుకుల మధ్యలో ఇలా పెడితే ఇది కరెక్ట్గా సరిపోవాలి. దీనికి లూజు ఉండకూడదు, దీనికంటే తక్కువ ఉండకూడదు. ఇలా పెట్టినప్పుడు ఇలా పెడితే తొడల మధ్యలో ఇది కరెక్ట్గా సరిపోతుంది, ఇంతే వస్తుంది. ఇలా పెట్టి బటన్ వేలు రెండును కలిపి వి షేప్ చేసి ఆ వి షేప్ తుంటిలో తుంటిని ఆ వి షేప్లో కూర్చోబెట్టి కూర్చోండి. ఇది వజ్రాసన. అలాగే వజ్రాసనంలో కూర్చుంటే కాసేపటికి మీకు తిమ్మిరెక్కుతుంది. వెంటనే లేచిపోకండి. లేచే విధానం చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. చేతుల్ని ఇలా ముడవండి. ముడిసి ఒక అడుగు దూరం ఇలా చేతులు పెట్టండి. మీ ముడుకులకి అడుగు దూరంలో చేతులు పెట్టి ముందుకి రండి. వచ్చారు కదా, మీకు కాళ్ళు కనిపించవు.
చూడండి, వి షేప్లో తుంటి పెట్టాను, కూర్చున్నాను. ఇప్పుడు వజ్రాసనం నుంచి రిలాక్స్ అవుతున్నాను. పెట్టి ఒక అడుగు ముందుకు పెట్టి ఇలా ముందుకు వంగి ఈ కాలుని ఇలా రిలీజ్ చేయండి. మళ్ళీ పెట్టి మళ్ళీ కూర్చోండి, మళ్ళీ లేవండి, మళ్ళీ రిలాక్స్ చేయండి, మళ్ళీ కూర్చోండి. ఇలా మూడు సార్లు చేసి మూడు సార్లు తర్వాత ఒక చేతిని ఇలా సపోర్ట్ చేసుకోండి. ఈ చేతిని ఇలా సపోర్ట్ చేసి ఇలా లేచి కా పక్కకి తిరగండి. పక్క తిరిగి కాలుని ఇలా తీసుకోండి. ఇప్పుడు మీది ఇంకా సాధన పూర్తి కాలేదు. మధ్యలో ఉండగానే కాళ్ళు నొప్పి వచ్చినాయి, తిమ్మిరి వచ్చినాయి. అప్పుడు కొంచెం లేచి రిలాక్స్ అవుతారు. మూడు సార్లు రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ కూర్చోండి, మళ్ళీ సాధన కంటిన్యూ చేయండి. ఈ అయిపోయిన తర్వాత అప్పుడు నేను చెప్పిన విధంగానే మూడు సార్లు రిలాక్స్ అయ్యి అప్పుడు ఒక చేతిని సపోర్ట్ తీసి రెండో వైపు మీరు కాలుని ఇలా తీసి రిలాక్స్గా కూర్చోండి. ఇది పద్ వజ్రాసనం. ఈ విధంగా వేయటం ఎలా వేయాలి, దాని నుంచి రిలీజ్ అవడం కూడా ఈ విధంగా రావాలి. ఇది చాలా ముఖ్యమండి. లేదంటే పాదాలకున్న సున్నితమైన నరాలు పగిలి అక్కడ రక్తస్రావం జరిగి తిమ్మిర్లు వచ్చేస్తాయి. తిమ్మిర్లు ఒక పట్టాన్ని తగ్గదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వారికి కూడా అంతు చిక్కదు. కనుక ముందుగానే జాగ్రత్త పడదాం. ప్రమాదం ఏం కాదండి, తగు జాగ్రత్త తీసుకుంటే ఎటువంటి ప్రమాదం ఎప్పుడూ జరగదు. ఈ ఈ ఒక్కటి మాత్రం మీరు అలవాటయ్యే వరకు మెత్తని టర్కీ టవల్ని వాడండి. అలవాటు అయిన తర్వాత మీకు కొద్ది ఇబ్బందిగా ఉంటే ఇలా రిలాక్స్ అవుతూ ఉండండి. వజ్రాసనం నుంచి వదిలేటప్పుడు మళ్ళీ రిలాక్స్ అయ్యి అప్పుడు వజ్రాసనం విడుదల చేయండి. బయటికి రండి వజ్రాసనం నుంచి. నేను చెప్పిన విధంగా ఎటువంటి ఇబ్బంది కలగదు మీ శరీరానికి. అలాగే ఇప్పుడు ముద్ర గురించి చెప్పబోతున్నానండి. ముద్ర చూపించబోతున్నాను. ఇది కుడి చేతిని తీసుకున్నాం. ఈ అరచేతిని ఈ మూడు వేళ్ల మొనలు ఇలా తాకాలి. మధ్యలో ముడిచేయకండి. ఇవి వచ్చి ఈ అరిచేతి మధ్యలో ఇలా తాకాలి. చూసారా, అరచేతి మధ్యలో ఇలా తాకాలి. బొటన వేలుతో ఇది ముయ్యండి. చూపుడు వేలుని ఇలా ఉంచండి. అయింది కదా. ఇప్పుడు చిటికిని వేలు దగ్గర పెడితే ఆది ముద్ర.
ఉంగరం వేలు దగ్గర మొదట్లో పెడితే ఇది సంస్థాపిత ముద్ర. మనం ఆవాహన ముద్రలో ఇది రెండో ముద్ర. ఇలా రెండు చేతులు ఇలా పెడతాం. ఇక్కడ పెట్టి ఈ బటన్ వేలుని ఉంగరం వేలు దగ్గర రెండు చేతులు పెట్టి ఆవాహనం చెప్పి సంస్థాపిత భవాని ఇలా పెడతాం. దాన్ని ముయ్యాలి. ఈ మూస్తే సన్నిరుద్రాభవ, ఇది కూడా ఆవాహన ముద్రలో ముద్ర, సన్నిరుద్రాభవ. ఈ రెండు ముద్రలు అవుతుంది ఇది. ఈ ముద్రను తీసుకొచ్చి ఇది కిందకి చూసేటట్టు ఈ చేతిని ఉంచుతాం. ఈ చేతిని పైకి చూసేటట్టు పెడతాం. తొడలపైన పెట్టుకుంటాం. తొడలపైన పెట్టుకొని దృష్టిని తిన్నగా ఉంచండి. కిందకి పైకి పక్కలకి చూడకండి. శరీరాన్ని కదపకండి, మెడలను తిప్పకండి. ఇంటిని దృష్టిని తిన్నగా ఉంచండి. కళ్ళు మూయకండి, చూస్తూనే ఉండండి. తప్పనిసరిగా చూస్తూనే ఉండాలి. చూస్తూనే ఆరు ప్రాణాయామాలు చేయండి. ఐదు ప్రాణాయామాలు చేసినా పర్వాలేదు. ఐదు లేక ఆరు ప్రాణాయామాలు చేయండి. ప్రాణాయామం అంటే ఊపిరిని పూర్తిగా తీసుకోవటం, ఆపగలిగినంతసేపు ఆపడం, పూర్తిగా విడిచిపెట్టడం, ఆపగలిగినంతసేపు బయట ఆపడం. తీసుకోవడం పూరకం, లోపల ఆపడం కుంభకం, విడిచిపెట్టడం రేచకం, బయట ఆపడం శూన్యకం. ఈ పూరక, కుంభక, రేచక, శూన్యకాల్ని చేస్తే ఒక ప్రాణాయామ. అటువంటి ప్రాణాయామములు ఐదు చేయండి లేదా ఆరు చేయండి. ఈ ప్రాణాయామాలు చేయడానికి నాలుగు నిమిషాలు మీకు పట్టచ్చు. ఐదు ప్రాణాయామాలు ఆరు ప్రాణాయామాలు అయిన తర్వాత మీరు దీన్ని రిలీజ్ చేయండి, దీన్ని రిలీజ్ చేయండి. ఇప్పుడు ఎడమ చేతిని మళ్ళీ అరచేతిలోకి తీసుకురండి. వేళని మూడు వేళని తీసుకొచ్చి చూపుడు వేళ్ళను పైకి ఉంచండి. బటన్ వేలుతో ఇది ముయ్యండి. కుడి చేతిని మళ్ళీ ఉంగరం వేలు మొదట్లో బటన్ వేలు పెట్టి మూసి దాన్ని తీసుకొచ్చి ఇలా క్రిందికి చూస్తున్నట్టే అరిచేయి తొడలపై పెట్టి దీన్ని తిప్పి ఇది ఆకాశాన్ని చూస్తున్నట్టు తొడలపై పెట్టి మీ దృష్టిని తిన్నగానే ఉంచి ఐదు ప్రాణాయామాలు ఆరు ప్రాణాయామాలు చేయండి.
అంతే. దీనికి ధ్యానం చేయాల్సిన పని లేదు. అప్పటికే మీకు ముద్ర ఎక్కువ సమయం, ఇది ఆరు నిమిషాలు చక్కగా సరిపోతుందండి. కానీ ప్రాణాయామాలు చేయాలి కనుక, రెండు ముద్రలు రెండు వైపులా చేయాలి కనుక మనకి ఎనిమిది నిమిషాలు ఏడు నిమిషాలు పడుతుంది. మీరు దీన్ని జాగ్రత్తగా శ్రద్ధగా, నా ఆరోగ్యం నా కోసం, నేను ఆరోగ్యంగా ఉంటే నా కుటుంబం అంతా బాగుంటుంది అనే దృక్పథంతో ఈ ముద్రను త్రికరణ శుద్ధిగా సాధన చేయండి. తప్పగా ఫలితాన్ని పొందుతారు, సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. ఇంకొక విషయాన్ని చెప్తున్నానండి. ఈ అరచేయి, ఈ అరచేతిని అమృత స్థానంగా చెప్తారు. ఇక్కడ పూర్వం పెద్దలు ఆ భోజనాన్ని కూర కానీ చారు కానీ ఇలా చేతితో కలిపేవారు. కలిపి ముద్దను చుట్టేవారు చేతితో చుట్టి ఐదు వేళ్లతో నోటికి అందించి మింగి పన్నెండు సార్లు నమిలి మింగేవారు. నమలడం వల్ల లాలాజలం ఉత్పన్నం అయి లాలాజలంతో లోపలికి వెళ్ళి అది తొందరగా పచనం అవుతుంది. ఇక్కడ తాకడం వల్ల ఆ ఆ పదార్థం, ఆహార పదార్థం అమృతంగా మారుతుంది అనేది పెద్దల తాలూకా భావన. ఇది సత్యం కూడా. ఇది అమృత స్థానం కనుక ఈ మూడు వేళ్ళు, ఇది జలము, ఇది భూమి, ఇది ఆకాశము, శూన్య స్థూన్యం. భూమి అంటే పదార్థం, పదార్థానికి అరగడానికి కావాల్సిన జలం, అవి తిరగడానికి కావాల్సిన శూన్యం. ఈ మూడు అమృత స్థానంలో ఉంటే అగ్ని దాన్ని, ఆ మూడింటిని కవర్ చేస్తుంది. అగ్ని దాన్ని వ్యాపించి పూర్తిగా పచనం చేస్తుంది. ఈ వాయువు తన వాయు శక్తితో శరీరం అంతా కూడా లోపల ఉన్న ప్రేగులన్నింటిని కూడా క్లీన్ చేస్తుంది. ఇది ఈ ముద్ర యొక్క విశేషమైన గుణం. దీనివలన మన ఆరోగ్యం కుదుటపడుతుంది. దానివలన బుద్ధి, మన ఆలోచన సక్రమైన స్థితిలో పనిచేస్తుంది కనుక సహృదయులైన అందరూ కూడా ఈ ముద్రని ఆచరించి సత్ఫలితాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.